మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు CCS Suryapet and Kodad rural police సంయుక్తంగా నకిలీ ఇంజన్ ఆయిల్ని తయారు చేసి, దాన్ని ప్యాకింగ్ చేసి వివిధ గ్రామాలలో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ బైక్ మెకానిక్స్కి, లోకలైజ్డ్ మెకానిక్స్కి అమ్మేటువంటి ఒక వ్యక్తిని చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. అతని నుంచి 2 లక్షల విలువైనటువంటి నకిలీ ఇంజన్ ఆయిల్ వివిధ కంపెనీల బ్రాండ్ పేర్లతోటి, వివిధ కంపెనీల లోగోలని, వివిధ కంపెనీల యొక్క నేమ్ని, బ్రాండింగ్ నేమ్ని యూజ్ చేసుకొని ఈ యొక్క బైక్ మెకానిక్లకు తక్కువ ధరకి ఈ ఇంజన్ ఆయిల్ని సప్లై చేస్తూ, ఆ ఇంజన్ ఆయిల్ని బైక్ మెకానిక్లు వివిధ కన్జ్యూమర్స్కి బైక్స్ యొక్క సర్వీసింగ్ అప్పుడైతేమి, వాళ్ళ యొక్క ఇంజన్స్ సర్వీసింగ్ అప్పుడు వీటిని వినియోగిస్తూ ఆ యొక్క బైకులు, ఇంజన్స్ అన్నీ త్వరగా చెడిపోయేటట్టు కారణమవుతున్నటువంటి ఈ ఇంజన్ ఆయిల్ వ్యాపారం చేసేటువంటి వ్యక్తిని మనం పట్టుకోవడం జరిగింది. వివరాలకు వెళ్తే, విజయవాడ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి కాకాని నాగా వెంకటేశ్వరరావు, ఇతను ఒక 45 ఇయర్స్ ఉంటాడు. ఈ ఓల్డ్ రాజరాజేశ్వరిపేట, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లాకు చెందినటువంటి ఇతను మంచి విద్యావంతుడు. విజయవాడలో పాలిటెక్నిక్ ప్రభుత్వ కళాశాలలో డిప్లొమా చేసినాడు ఇన్ మెకానికల్ ఇంజనీరింగ్లో. మంచి మెకానిక్ యొక్క నైపుణ్యంలో ఇతనికి ఆరితేరిన అనుభవం ఉంది. ఇతను 1998 నుంచి విజయవాడలో ఉన్నటువంటి లూబ్రికెంట్ ఇంజన్ ఆయిల్ కంపెనీలో ఇంజన్ ఆయిల్ ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తూ ఆ మంచి ఈ ఇంజన్ ఆయిల్ తయారీలో మంచి అనుభవం గడించినాడు. ఈ విధంగా ఇంజన్ ఆయిల్ తయారీలో అనుభవం సంపాదించిన తర్వాత సులభంగా డబ్బులు సంపాదించాలనేటువంటి ఉద్దేశంతో ఇతను స్వయంగా డూప్లికేట్ ఇంజన్ ఆయిల్ని, నకిలీ ఇంజన్ ఆయిల్ని ఏ విధంగా తయారు చేయాలనో ఇతను నేర్చుకొని, అదేవిధంగా వివిధ బ్రాండింగ్ మనకు ఇప్పుడు మార్కెట్లో వివిధ రూపాల్లో ఇంజన్ ఆయిల్ని మనకు తీసుకొస్తున్నటువంటి వివిధ కంపెనీలు, క్యాస్ట్రాల్ కావచ్చు, ప్రో హోండా కావచ్చు, హీరో, సర్వో, బజాజ్ డిటిఎస్ అనేటువంటి ఈ వివిధ కంపెనీల ఇంజన్ ఆయిల్కి సంబంధించినటువంటి స్టిక్కర్స్లని వేసి ఈ ఇంజన్ ఆయిల్ అసలైన ఇంజన్ ఆయిల్గా నమ్మించి అమ్మాలనేటువంటి ఆలోచనతో ఇతనికి వచ్చి, ఇతను ఇతనికి తెలిసినటువంటి వ్యక్తుల ద్వారా అతి తక్కువ రేటుకి ఈ నకిలీ ఇంజన్ ఆయిల్ను డ్రమ్ముల రూపంలో, డబ్బాల రూపంలో కొని, ఆ తర్వాత కోల్కతా నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి ఈ యొక్క వివిధ కంపెనీల, బ్రాండింగ్ కంపెనీలకు సంబంధించినటువంటి డబ్బాలని, ప్యాకింగ్ డబ్బాలని, లేబుల్స్ని, స్టిక్కర్స్ని పర్చేజ్ చేసి, ఆ స్టిక్కర్స్ని వీటికి అతికించి, ఈ నకిలీ ఇంజన్ ఆయిల్ని అందులో నింపి ప్యాకింగ్, లేబులింగ్ చేసి, ఈ మన సూర్యాపేట జిల్లాలో కోదాడ, హుజూర్ నగర్, నేరేడుచర్ల ప్రాంతాల్లో ఉన్నటువంటి బైక్ మెకానిక్లకి అమ్మడానికి అమ్ముతూ వస్తూ ఉన్నాడు. గతంలో కూడా ఇతనికి 2007వ సంవత్సరంలో ఇతని మీద కేసులు నమోదై జైల్లో కూడా విజయవాడలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యింది. అయినప్పటికీ పోయొచ్చినాక కూడా అతనికి ఈ దుర్బుద్ధి మారలేదు. కొంతకాలం అగ్రిగోల్డ్ సంస్థలో పనిచేసి, అక్కడ అగ్రిగోల్డ్ సంస్థ మూసివేసిన తర్వాత మళ్ళీ ఇదే అదునుగా ఈజీగా డబ్బు సంపాదించాలని ఈ నకిలీ ఇంజన్ ఆయిల్ వ్యాపారానికి, తయారీకి తెరలేపినాడు. సో ఇతని దురాలోచనతోటి వివిధ కంపెనీలు, క్యాస్ట్రాల్ కావచ్చు, pro Honda, Hero, Servo, Bajaj DTS, ఇవన్నీ కూడా ఇప్పుడు మంచి బ్రాండింగ్ ఉన్నటువంటి ఇంజన్ ఆయిల్స్. వీటి పేర్లతోటి డబ్బాల్లో ఈ నకిలీ ఇంజన్ ఆయిల్ నింపి వీటిని అచ్చం ఒరిజినల్గా ఉన్నటువంటి వాటిగా వాటిని ఎవరికి అనుమానం రాకుండా ప్యాకింగ్, లేబులింగ్ చేసి అతని కారులో వేసుకొని ఈరోజు మనకు వస్తూ ఉంటే దాదాపు మార్నింగ్ 7 గంటల సమయంలో రామాపురం క్రాస్ రోడ్ దగ్గర మన సిసిఎస్ పోలీసులు, కోదాడ రూరల్ పోలీసులు సంయుక్తంగా నిర్వహించినటువంటి వెహికల్ చెకింగ్లో ఇతని వెహికల్తో సహా మనం అప్రహెండ్ చేయడం జరిగింది. ఈ అప్రహెన్షన్లో మనకు క్యాస్ట్రాల్ ఇంజన్ ఆయిల్ బాక్సులు ఒక 10 కాటన్లు, ఒక్కొక్క బాక్స్లో 20 టిన్లు ఉంటాయి. ఈచ్ టిన్ ఒక 1 లీటర్ ఉంటుంది. అదేవిధంగా Pro Honda 3 cartons, Hero 2 cartons, Servo 9 కాటన్లు, Castrol original box 18 and Bajaj DTS 8, మొత్తం 50 కాటన్స్ల ఇంజన్ ఆయిల్ని మనం ఈరోజు సీజ్ చేయడం జరిగింది. ఇవే కాకుండా ఇతన్ని మనం ఇంకా సెర్చ్ చేస్తే వివిధ కంపెనీలకు సంబంధించినటువంటి టిన్ బాక్సు, బజాజ్ కంపెనీకి సంబంధించిన 150 అన్యూజ్డ్ స్టిక్కర్సు, అదేవిధంగా seals, tin caps, iron box ఏదైతే దీనికి మంచి లేబులింగ్ కోసం వాడుతూ ఉంటాడు, ఇవన్నీ సీజ్ చేసుకొని ఇతని వెహికల్ ఏదైతే అఫెన్స్కి యూజ్ చేస్తున్నాడో ఈ వెహికల్ కూడా సీజ్ చేసి ఈరోజు మనం న్యాయస్థానం ముందు ఇతని యొక్క నేరం చేసినందుకు న్యాయస్థానం ముందు నిలబెట్టడం జరుగుతుంది. ఈ విధంగా ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ గమనిక, అసలైన వస్తువులను కొనండి, మంచి వస్తువులను, నాణ్యత కలిగినటువంటి వస్తువులను మరీ టెస్ట్ చేసుకొని కొనండి. ఏదైనా ఇబ్బంది వస్తే, ఏదైనా నకిలీ అని మీకు అనుమానం వస్తే ఇమ్మీడియట్లీ పోలీస్కి ఇన్ఫామ్ చేయండి. ఎందుకంటే మీరు ఎంతో కష్టపడి సంపాదించుకున్నటువంటి డబ్బుని, మీ విలువైనటువంటి డబ్బుని మంచి వస్తువులు కొనడానికి వినియోగించండి. తక్కువ రేటుకు వస్తున్నాయని, చీప్గా వస్తున్నాయని నాసి రకమైనటువంటి వస్తువులు కొని, నాసి రకమైనటువంటి పదార్థాలు కొని అనారోగ్యం పాలు కావద్దు. అదేవిధంగా మీ యొక్క మోటారు వెహికల్స్ కూడా ఇబ్బందులు కాకుండా చూసుకోండి. ఎవరైనా ఈ విధంగా, ఈ సందర్భంగా పోలీసు వారి హెచ్చరిక ఏంటంటే, ఈ విధంగా ఎవరైనా అసలైన కంపెనీల పేర్లు చెప్పి, అసలైన కంపెనీల వస్తువుల బ్రాండింగ్ పేరు చెప్పి మామూలుగా వ్యాపారం చేస్తూ ప్రజలను మోసగీయడానికి ప్రయత్నం చేసినట్లయితే వాళ్ళపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని మనం హెచ్చరించడం జరుగుతుంది. ఈ యొక్క టాస్క్లో సిసిఎస్ శివ అండ్ వారి యొక్క సిబ్బంది, అదేవిధంగా Kodad rural SI Anil Reddy and వాళ్ళ సిబ్బంది ఇందులో మనకు ఈ యొక్క అప్రహెన్షన్లో వాళ్ళ యొక్క ప్రతిభను కనబరిచినారు కాబట్టి వాళ్ళందరికీ మన ఎస్పీ తరపున వారికి రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది.